అంటున్నారు మనం ఓడిపోయినాం, మాకు చాలా బాధగా ఉంది అని కొంతమంది అన్నలు అంటున్నారు. అన్న, మనం ఓడిపోలేదు, మనము గెలిచినాం. ఎప్పుడు తెలంగాణ సాధించుకున్నప్పుడే మనము గెలిచినాం. ఇది ఎవరికైనా నక్కలకు వినిపించేలా మనం మారుమోగాలంటే మనము తెలంగాణ సాధించినప్పుడే గెలిచినాం, మనం ఓడిపోలేదన్నా. మనము ఎప్పుడో ఎక్కడి ఎప్పటి ఎప్పటి నుంచో ఉద్యమాలు జరుగుతున్నాయి, కానీ మన కేసీఆర్ సార్, మన రామన్న, ఇక్కడ ఉన్న ఉద్యమకారులు, మన తెలంగాణ ఉద్యమకారులు అందరూ ఏకం కూడి మన తెలంగాణ సాధించుకొని ఇవాళ రెండు సంవత్సరాలు మన మన రెండు సార్లు మనం కేసీఆర్ ని ముఖ్యమంత్రిగా ఎన్నుకొని మన ప్రభుత్వాన్ని ఎంతో విజయవంతం చేసుకున్నాం. కానీ మన పొరపాటు ఏడ జరిగిందో తెలియదు. కానీ ఇప్పటి నుంచైనా మనం గట్టిగా పోరాడి పార్లమెంట్ లో కూడా మన విజయాన్ని మోది మోగిస్తూ గెలుపు పొందాలని కోరుకుంటున్నా. Thank you అన్న. నేను ఒకప్పుడు బాలరాజ్ అన్నని నాకు కేటీఆర్ సార్తోని ఒక్క ఫోటో దిగుతా అని అడిగినా ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.